తమిళనాడులో కార్తికేయుడు స్వయంభూగా వెలసిన మహిమాన్విత దివ్యధామాలు ఆరుపడైవీడు క్షేత్రాలు. ఈ ఆరు క్షేత్రాల నుంచి మొట్టమొదటిసారిగా కళ్యాణోత్సవాన్ని జరుపుకునేందుకు శివతనయుడు ఆరు రూపాలలో ఈనాడు కోటి దీపోత్సవానికి వేంచేశారు. మొట్టమొదటి క్షేత్రం
తిరుప్పరన్ కుండ్రం. మధురై జిల్లాలో ఉన్న ఈ క్షేత్రంలో మాత్రమే మురుగన్ స్వామి కూర్చొని దర్శనమిస్తారు. మీ కనుల ముందు సాక్షాత్కరిస్తున్నారు. ఇంద్రుని కుమార్తె దేవసేనను కార్తికేయుడు వివాహమాడిన ప్రదేశంగా ఖ్యాతిగాంచింది ఈ ప్రదేశం. సూరపద్ముడి సంహారానికి స్వామి ఇక్కడి నుంచే వేలాయుధంతో బయలుదేరాడని పురాణవచనం. ఇక్కడ మూల విరాట్టుకు బదులుగా వేలాయుధానికి అభిషేకాలు నిర్వహించడం విశేషం. మధురై నుంచి కేవలం కిలోమీటర్ల దూరంలో తిరుప్పరన్ కుండ్రం ఉంటుంది.
ఇక ఇక తదుపరి క్షేత్రం తిరుచెందూరు. సూరపద్ముణ్ణి సుబ్రహ్మణ్య స్వామి సంహరించిన ప్రదేశం. తమిళనాడులోని తూత్తుక్కుడై జిల్లాలో ఉన్న ఈ క్షేత్రం సముద్ర తీరాన అలరారుతూ ఉంటుంది. సూరపద్ముని సంహారానికి గుర్తుగా ప్రతి ఏటా కార్తీక శుద్ధ షష్ఠి రోజున అసుర సంహారాన్ని ఉత్సవం జరుగుతుంది. సముద్ర తీరాన జరిగే ఆ వేడుక దర్శించేందుకు లక్షలాది మంది భక్తులు తరలి వస్తారు. స్వామివారిని ఇక్కడ జయంతినాథర్ అని కూడా వ్యవహరిస్తారు.
కనుల ముందు సాక్షాత్కరిస్తున్నారు. పళని క్షేత్రం నుంచి విచ్చేశారు కార్తికేయుడు. తెలుగువారికి కూడా చాలా సుపరిచితమైన క్షేత్రం పళని. ఓ చిన్న కొండపై కొలువై ఉన్న స్వామివారిని దండాయుధ పాణి అని భక్తులు పిలుచుకుంటారు. స్వామివారి మూలమూర్తి నవపాషాణాలతో నిర్మితమైందిగా చెప్తారు. ఇక్కడ మాత్రమే శివతనయుడు ఓ చిన్న బాలుడిగా దర్శనమిస్తారు. ఈ క్షేత్రంలో స్వామికి నివేదించే పంచామృతాన్ని స్వయంగా గణపతే తయారు చేసి తమ్ముడికి తినిపిస్తాడని నమ్మిక.
ఇక తదుపరి స్వామిమలై. స్వామినాథుడు వెలసిన నాలుగో క్షేత్రంగా స్వామిమలై ప్రసిద్ధి. కావేరీ నదీ తీరాన కుంభకోణం క్షేత్రానికి అత్యంత సమీపంలో ఉంటుంది. తన తండ్రైన శివ పరమేశ్వరుడికే సుబ్రహ్మణ్యేశ్వరుడు ప్రణవ మంత్రాన్ని ఉపదేశించిన ప్రదేశమిది. అందుకే ఆయనను ఇక్కడ స్వామినాథ అని పిలుచుకుంటారు. ప్రతి గురువారం ఇక్కడి మూల విరాట్టును వజ్రాల వేలాయుధంతో అలంకరిస్తారు. స్వామివారికి జరిగే విభూది అభిషేకానికి విశేష ప్రతీతి ఈ దేవస్థానంలో.
తిరుత్తణి telugu నేలపై సమీపంలో ఉన్న క్షేత్రం ఇది. తిరుపతికి కేవలం అరవై కిలోమీటర్ల దూరం. అల్లుడైనటువంటి కార్తికేయునికి ఇంద్రుడు కానుకలు ఇచ్చిన ప్రదేశంగా పురాణ కథనం.
మూడు వందల అరవై ఐదు మెట్ల కొండపై స్వామి కొలువై ఉంటాడు. శ్రీ వల్లి దేవసేన సమేతంగా దర్శనమిస్తారు స్వామివారు. ఎంతో మంది యోగులు సిద్ధి పొందిన ప్రదేశంగా ఈ తిరుత్తణి ప్రతీతి. కావుడుల మొక్కు తిరుత్తణి మురుగనుకు ప్రీతిపాత్రం.
ఇక ఆరవ క్షేత్రం పళంముదిర్చోళై. మధురైకు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోని ఈ క్షేత్రం చిట్ట చివరిది. కొండపై కొలువై ఉన్న స్వామివారికి ఇది అత్తారిల్లుగా చెబుతారు. ఇది శ్రీవల్లి అమ్మవారి పుట్టినిల్లని పురాణగాథ. అవయ్యార్ అనే మహాభక్తురాలని స్వామి అనుగ్రహించిన ప్రదేశం కూడా ఇదే. ఈ ఆరు క్షేత్రాల దర్శనం కార్తికేయుని పరిపూర్ణ అనుగ్రహాన్ని సిద్ధింపచేస్తోంది. అటువంటి అరుదైన విశేషమైన దర్శన భాగ్యం మన కళ్ళ ఎదుట ఈరోజు సాక్షాత్కరిస్తోంది. హే స్వామినాథ కరుణాకర దీనబంధో, శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మబంధో, శ్రీశాదిదేవ గణపూజిత పద్మబంధో, వల్లీశనాథ మమదేహి కరావలంబం. ఆరు ముఖాలవాడు, ఆరో తిథిలో పుట్టినవాడు, ఆరుగురు తల్లులు గలవాడు, ఆరు క్షేత్రాలలో విరాజిల్లేవాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు. వేదికపై ఆరు రూపాలలో కొలువై ఉన్న కార్తికేయునికి మనందరి చేత విశేషమైనటువంటి పుష్పార్చన జరగబోతోంది. పుష్పార్చన నిమిత్తం మీ చెంత సుబ్రహ్మణ్య విగ్రహాలు, పూలు, పూజా సామాగ్రి ఏర్పాటు చేయటం జరిగింది. కళ్యాణోత్సవానికి ముందుగా స్వామివార్లకు పుష్పార్చన నిర్వహించవలసిందిగా ఆయా క్షేత్రాల నుంచి విచ్చేసిన అర్చక బృందాన్ని కోరుతున్నాం.
సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి అందరూ హరోం హర అనాలి. సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి, వట్రివేలు మురుగనికి, వట్రివేలు మురుగనికి, ఆరుముగనికి, సుబ్రహ్మణ్యునికి
అరోహర, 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 అరోహర,
అరోహర.
ఓం
ధ్రువంతే రాజా వరుణో
గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః శృణ్వన్నోతిభిః సీదసాదనో. ఓం శ్రీ మహాగణపతయే నమః. వాయుస్వేదసి గదృగః సంవత్సరో విషో వర్ణైః నిత్యాస్తేన జరాస్తవ.
సంవత్సరో
సుబ్రహ్మణ్యోగం సుబ్రహ్మణ్యోగం సుబ్రహ్మణ్యో.
ఒక్కసారి అందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి, ఈరోజు కార్తీక మాసం, అందున పరమేశ్వరుడి నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం, మంగళవారం, విశేషమైన సంకటహర చతుర్థి. మంగళవారంతో కలిసి వచ్చే సంకటహర చతుర్థి చాలా విశేషం. అందున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చాలా శ్రేష్టమైనటువంటిది. ఆ సుబ్రహ్మణ్య క్షేత్రాలే దిగి వచ్చాయి. మీ అందరి చేత సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన జరుగుతోంది, సంకల్పం జరుగుతోంది. ఒక్కసారి మీ గోత్రం మనస్సులో చెప్పుకోండి. మీ యొక్క ఇంటి పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లను ఒక్కసారి స్మరణ చేసుకోండి. గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య తత్కుమారస్య కుమార్యాః మమ సహ కుటుంబం అనుకోండి అందరూ కూడాను. సహ కుటుంబానాం ప్రతి ఒక్కళ్ళు నమస్కార ముద్ర పెట్టి సంకల్పం చెప్పండి. అందరూ కూడా సంకల్పం చెప్పండి.
ఓం శివాభ్యాం నమః.
ఓం
గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భూమ్యాదిఊర్ధ్వలోకస్య ఉపర్యస్తు దివాకరః దశ ప్రణవ సంయుక్తః త్రిధా దేవ పునః పునః నాసికాగ్రేంగుల్ట్రైః పాపేట్యం పాపనాశనం ప్రాణాయామపి తం ప్రోక్తం ఋషిభిः పరికల్పితో.
యామమిదం ప్రోక్తం ఋషిభిః పరికల్పితో
ఓం శివాయ నమః. మమో వాక్తే సమస్త దురిత
దురితక్షయద్వారా
శ్రీ పరమేశ్వరాజ్ఞయా
క్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థ శివాభ్యాం నమః. శివ శివః శంభోః ఆజ్ఞయా ప్రవర్తమానస్య
ఆజ్ఞయా ఆద్య బ్రహ్మణః
ద్వితీయపరార్ధే
ద్వితీయపరార్థే
శ్వేతవరాహకల్పే
వైవస్వతమన్వంతరే
వైవస్వతమన్వంతరే కలియుగే
అష్టావింశతితమే ప్రథమే పాదే
యుగే
జంబూద్వీపే భరతఖండే
భారతవర్షే మేరోః
భరతఖండే దక్షిణదిగ్భాగే
దక్షిణే పార్శ్వే
శాలివాహనసకాబ్ధే
అస్మిన్ వర్తమానే వ్యవహారికే ప్రభవాది షష్ట్యాः సంవత్సరాణాం
వత్సరాణాం
సంవత్సరాణాం
మధ్యే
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 మంగళ క్రోతినామ సంవత్సరే దక్షిణాజనే శరదృతౌ కార్తీక మాసే మంగళ చతుర్థ్యాం
శరదృతో కార్తీకమాసే కృష్ణపక్షే
చతుర్థ్యాం
సుపతితో వాసరాः భౌమవాసరసంయుక్తాయాం ఆరుద్రా నక్షత్రం యుక్తాయాం శుభయోగ శుభకరణ శుభయోగ శుభకరణ ఏవం గుణ సకల షడ్గుణ విశేషేణ విశిష్టాయామస్య వర్తమానాయా మంగళ విశేష సంకటహర చతుర్థ్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య గోత్రోద్భవస్య వల్లీ దేవసేనా సమేత షణ్ముఖ స్వామినాః పరిపూర్ణ కృపాకటాక్షేణ.
శుభవా ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ అందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి సంకల్పాన్ని చెప్పండి. ఓం మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అఖండ ధనధాన్య వస్తువాహన పుత్రపౌత్ర అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం మమ జాతకరీత్యా గోచారరీత్యా జాతకచక్రే సమస్త నవగ్రహ దుర్దోష పీడా పరిహారార్థం విశేషతః కుజగ్రహ మంగళగ్రహ కుజదోష నివారణార్థం రాహుకేతుదోష సర్పదోష నివారణార్థం శ్రీవల్లి శ్రీదేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం కార్తీకమాస ఆరుద్రా నక్షత్ర అంగారక సంకటహర చతుర్థి శుభ సమయే యథాశక్తి సుబ్రహ్మణ్య స్వామి పూజాం అహం కరిష్యే. శిరస్సు వంచి సుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం చేసుకోండి. మీ మనమ్మున మనస్సులో ఉన్న కోరికలు కోరుకోండి. స్వామివారి అనుగ్రహం కలగాలని కోరుకోండి. తదంగ ధ్యానం.
ఓం సింధూరారుణమిందుకాంతివదనం కేయూరహారాదిభిః దివ్యైరాభరణైర్విభూషితతనో స్వర్గాది సౌఖ్యప్రదో అంబోజాపయ శక్తి కుక్కుడధరో రక్తాంగరాగోజ్వలో
కేయూరహారాదిభిః దివ్యైరాభరణైర్విభూషితతనో స్వర్గాదిసౌఖ్యప్రదం భోజాభయశక్తి కుక్కుటధరో రక్తాంగరాగోజ్వలం
సుబ్రహ్మణ్యముపాస్మహే ప్రణమతాం భీతి ప్రణాసోద్యతో.
సుబ్రహ్మణ్యముపాస్మహే భీతి ప్రణాసోద్యతం.
వందే సింధూరగాంధిం శరవిభనభవో శ్రీమయూరాదిరూఢో షడ్వక్త్రం దేవసేనో మధురబుదనయా వల్లభం ద్వాదసాక్షో శక్తిం బాణం కృపాణం ధ్వజమభిజగతా చాపయం సవ్యహస్తై చాపం వజ్రం సరోజం కడగమవిదరో శూలమన్యైర్దధానో.
శ్రీమయూరాదిరూఢం షడ్వక్త్రం దేవనాథం మధురిపుదనయా వల్లభం ద్వాదశాక్షం శక్తిం బాణం కృపాణం ధ్వజమభిజగతా చాభయం సవ్యహస్తై చాపం వజ్రం సరోజం కటకమపి వరం శూలమన్యైర్దధానం.
వల్లీ దేవసేనా సమేత షణ్ముఖ శివసుబ్రహ్మణ్య స్వామినే నమో నమః. ధ్యాయామి సకలారాధనీ సువర్చితం.
మీ అందరి ముందు స్వామివారి సుబ్రహ్మణ్య స్వామి విగ్రహములున్నాయి. పుష్పములతో ప్రతి ఒక్కరూ ఆ సుబ్రహ్మణ్య స్వామిని అర్చిస్తూ ఉండండి. ఓం సుబ్రహ్మణ్యాయ నమః, ఓం స్కందాయ నమః అంటూ పూజ చేస్తూ ఉండండి.
ఓం హాం సాం సోం శరవణ భవ సుబ్రహ్మణ్యాసనాద నమః.
ఓం సాం సోం శరవణ భవ సుబ్రహ్మణ్యమూర్తయే నమః.
ఓం సాం సోం శరవణ భవ సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం సాం స్కందాయ నమః.
ఓం గుహాయ నమః. ఓం షణ్ముఖాయ నమః. ఓం పాలనేత్రసుధాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం పింగళాయ నమః. ఓం కృత్తికాసునవే నమః. ఓం శిఖివాగనాయ నమః. ఓం ద్విషడ్భుజాయ నమః. ఓం ద్విషణ్నేత్రాయ నమః. ఓం శక్తిధరాయ నమః. ఓం విజితాయ ప్రభంజనాయ నమః. ఓం దారకాసురసంహారిణే నమః. ఓం రక్షోబల విమర్దనాయ నమః. ఓం మత్తాయ నమః. ఓం ప్రమత్తాయ నమః. ఓం ఉన్మత్తాయ నమః. ఓం సురసంగ సురక్షకాయ నమః. ఓం దేవసేనాపతదే నమః.
నమః. ఓం దేవసేనాపతయే నమః.
ఓం ప్రాజ్ఞాయ నమః.
ఓం ప్రాజ్ఞయాయ నమః. ఓం కృపాలవే నమః.
ఓం కృపాలవే నమః.
ఓం
ఓం భక్తవత్సలాయ నమః. ఓం ఉమాసుదాయ నమః.
ఏకవర్ణ
ఓం శక్తిధరాయ నమః. ఓం కుమారాయ నమః. ఓం క్రౌంచధారణాయ నమః. ఓం సేనాన్యే నమః.
ఓం సేనాన్యే నమః.
ఓం
ఓం అగ్నిజన్మనే నమః. ఓం విశాఖాయ నమః. ఓం శంకరాత్మజాయ నమః. ఓం శివస్వామినే నమః. ఓం గణస్వామినే
గణస్వామినే నమః. ఓం సర్వస్వామినే నమః. ఓం సనాతనాయ నమః. ఓం అనంతశక్తదే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం పార్వతీ ప్రియనందనాయ నమః. ఓం గంగాసదాయ నమః.
ఓం గంగాసుతాయ నమః.
ఓం సరోద్భూతాయ నమః.
ఓం
ఓం ఆహూతాయ నమః.
ఆహూతాయ నమః. ఓం పావకాత్మజాయ నమః.
ఓం పాపకాత్మజాయ నమః. ఓం జృంభాయ నమః.
ఓం
ఓం విజృంభాయ నమః. ఓం ఉజృంభాయ నమః. ఓం ఓం ఏకవర్ణాయ కమలాసన సంస్థుతాయ నమః. ఓం ఏకవర్ణాయ నమః. ఓం ద్వివర్ణాయ నమః. ఓం త్రివర్ణాయ నమః. ఓం సుమనోహరాయ నమః. ఓం చతుర్వర్ణాయ నమః. ఓం పంచవర్ణాయ నమః. ఓం ప్రజాపతదే నమః. ఓం అగస్పతదే నమః. ఓం అగ్నిగర్భాయ నమః. ఓం సమీగర్భాయ నమః. వృష్వరేతసే నమః. సురారిఘ్నే నమః. హరిద్వర్ణాయ నమః. ఓం శుభకరాయ నమః. వాసవాయ నమః. వడువేషప్రదే నమః. ఓం పూష్ణే నమః. గభస్తినే నమః. గహనాయ నమః. ఓం చంద్రవర్ణాయ నమః. ఓం కళాధరాయ నమః. మాయాధరాయ నమః. మహామాజనే నమః. ఓం కైవల్యాయ నమః. ఓం శంకరాత్మజాయ నమః. ఓం విశ్వజోనదే నమః. ఓం మమేయాత్మనే నమః. తేజోనిదదే నమః. ఓం అనామజాయ నమః. పరమేటనే నమః. పరబ్రహ్మణే నమః. వేదగర్భాయ నమః. ఓం విరాట్ సుధాయ నమః. పులిందకన్యా భర్త్రే నమః. ఓం మహా సారస్వత ప్రదాతాయ నమః శ్రదాకిరదాత్రే నమః చోరగ్నాయ నమః రోగనాథనాయ నమః ఓం అనంతమూర్తజే నమః ఓం ఆనందాయ నమః శకండీకృతకేతనాయ నమః ఓం డంభాయ నమః ఓం పరమడంభాయ నమః మహాడంభాయ నమః వృషా వృషాగపజే నమః ఓం కారణోద్పాదదేహాయ నమః ఓం కారణాధీత విగ్రహాయ నమః ఓం అనీశ్వరాయ నమః అమృతాయ నమః ప్రాణాయ నమః ప్రాణాయామ పరాజనాయ నమః ఓం వీరహంద విరుద్ధంద్రే నమః వీరగ్నాయ నమః రక్తాయ నమః ఓం మగతే నమః ఓం శ్యామాయ నమః మహదే నమః సుబ్రహ్మణ్యాయ నమః గుహా ప్రీతాయ నమః ఓం బ్రహ్మణ్యాయ నమః బ్రాహ్మణ ప్రియాయ నమః వంశవృత్తిగ్రహాయ నమః ఓం వేదవేద్యాయ నమః అక్షయఫలప్రదాయ నమః ఓం శివ సుబ్రహ్మణ్య స్వామినే నమః ఓం హోం ఈశానమూర్తాయ జగద్భువే
పరమడం
ఓం సేం తత్పురుషవక్త్రాయ తద్భువే నమః.
నమః.
ఓం సోం
ఓం సుం అఘోర హృదయాయ విశ్వభువే నమః.
ఓం శ్రీం వామదేవ గుహ్యాయ రుద్రభువే నమః.
ఓం హం సద్యోజాతమూర్తయే బ్రహ్మభువే నమః.
ఓం సాం సర్వవక్త్రభువోద్భువే నమః.
ఓం సాం హృదయాయ సేనాపతదే నమః.
ఓం సాం శిరసే సురాధిరాజ నమః.
ఓం హం శిఖాయారసోనవే నమః.
ఓం కవచాయ
ఓం హం కవచాయ సురాకృతాయ నమః. ఓం సౌం నేత్రేభ్య సుబ్రహ్మణ్యాయ నమః. ఓం సహస్రాయ కుమారాయ నమః. వనవల్లి గజవల్లి సమేతాభ్యాం షణ్ముఖ శివసుబ్రహ్మణ్య స్వామినే నమో నమః. అష్టోత్తర శతనామార్చన సంహితార్చనాన్ సమర్పయామి.
అమ్మా భక్తులందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి ఆ షణ్ముఖునికి ఆరు మార్లు గట్టిగా మనం నామం చెబుదాం. అందరూ చెప్పండి, ఓం సుబ్రహ్మణ్యాయ నమః. గట్టిగా ముక్త కంఠంతో గట్టిగా చెప్పండి, ఓం సుబ్రహ్మణ్యాయ నమః, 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 ఓం సుబ్రహ్మణ్యాయ నమః. సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి హరోం హర, హరోం హర. వట్రివేల్ మురుగనికి హరోం హర. శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పార్చన పూజాం అష్టోత్తర శతనామార్చనం సమర్పయామి. ధూపం ధూరచదూర్వదూర్వంతం ధూర్వతం యోస్మాన్ ధూరతం ధూర్వయం వయం ధూర్వామస్తో దేవానామసే వనస్పత్యుద్భవైర్దివ్యై నానాగంధ సంయుతః ఆఘ్రయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం దశాంకసహిత ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరుద్ధాచమనీయం సమర్పయామి. వ్రతఫలనివేదనం సమర్పయామి. అధ నీరాజనం. రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేస్తూ ఉండండి. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి సమ్రాజం చ విరాజం చాభిశ్రేర్యే.
యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖేతయా మాసగో సృజామసే అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
வெற்றிவேல் முருகனுக்கு, திருப்பரங்குன்ற முருகனுக்கு, திருச்செந்தூர் முருகனுக்கு, பல தண்டாயுதமூர்த்திக்கு, சுவாமி மலையாண்டவனுக்கு, திரு தணிகவேல் முருகனுக்கு, பழமுதிர்ச்சோலை முருகனுக்கு, வெற்றிவேல் முருகனுக்கு, வீரவேல் முருகனுக்கு, கந்தவேல் முருகனுக்கு, ஞானவேல் முருகனுக்கு, வள்ளி மலாளனுக்கு, அறுபடை ஆண்டவனுக்கு, வெற்றிவேல் మురుగனுக்கு,
హరోం హర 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 హరోం హర. జ్ఞానవేల్ మురుగనికి, పళని దండాయుధపానికి, తిరుచందూరు మురుగనికి, స్వామినాథ మురుగనికి, పరముదిచ్చోలై ముద్ర మురుగనికి, తిరుత్తని మురుగనికి, జయంతినాథనికి, పళనిమలై మురుగనికి, స్వామిమలై మురుగనికి, తిరుచందూర్ మురుగనికి, తిరుత్తని మురుగనికి,
హరోహరా. తిరుత్తనిగవేల్ మురుగனுக்கு హరోహరా.
పల పల్లకొట్టై నాయకనికి, స్వామిమలై మురుగనికి.
హరోహరా. హరోహరా.
నిత్య శ్రీరస్తో నిత్య సన్మంగళాని భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. శ్రీవల్లి దేవసేనాసమే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఆనంద దివ్య కర్పూర నీరాజనం సమర్పయామి. అందరూ హారతి కళ్ళకద్దుకోండి. ఆరు మార్లు, ఆరు ముగన్ కదా, ఆరు మార్లు కళ్ళకద్దుకోండి అందరూ కూడాను.
வெற்றிவேல் మురుగனுக்கு.
శ్రీవల్లి శ్రీ దేవసేనా మాతాకి, సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి, సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి, తిరుత్తని మురుగనికి, స్వామిమలై మురుగనికి, తిరప్పరకుండ్రం మురుగనికి, తిరుచందూరు మురుగనికి, పడముదురై చోలై మురుగనికి, పళనిమలై మురుగనికి.